హలో అండి, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పాలకూరతో చట్నీ ఎలా ప్రిపేర్ చేశారంటే టిఫిన్స్లలోకి చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది పాలకూర. మరి ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా పాలకూర కట్ చేసుకొని వాటర్లో శుభ్రంగా ఒక 3 టైమ్స్ వరకు వాష్ చేసేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న పాలకూరని వాటర్ లేకుండా వడపోత గిన్నెలోకి వడకట్టేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని దూరగా వేగిన తర్వాత పల్లీలు యాడ్ చేసుకోవాలండి. పల్లీలు 150 గ్రాముల పల్లీలు తీసుకున్నానండి. ఒక పెద్ద సైజు పాలకూర కట్టకి 150 గ్రాముల పల్లీలు అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఇప్పుడు ఈ పల్లీలు కూడా దూరగా వేపుకోవాలండి, మాడకుండా దూరగా వేపుకోండి. పాలకూర తెచ్చేసే ఈ చట్నీ అయితే టేస్ట్తో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు 1 ఇంచు వరకు అల్లం ముక్క సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక 10 వరకు పచ్చిమిర్చి తుంచి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలండి. మనం పల్లీలు ఎంత యాడ్ చేసామో దానికి హాఫ్ భాగం వరకు పుట్నాల పప్పు కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి యాడ్ చేసుకొని మరొక 1 మినిట్ పాటు వేపుకొని పక్కన తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకొని మరొక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనం కట్ చేసుకొని ఆకుని శుభ్రపరచుకున్నాం కదండి పాలకూర. ఇప్పుడు ఈ పాలకూరని కూడా ప్యాన్లోకి యాడ్ చేసుకొని మగ్గించుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువ యాడ్ చేయకండి, ఒక 3 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ మగ్గించుకున్నారంటే తొందరగా మగ్గిపోతుంది. పిల్లలకు ఇలా పాలకూరతో చట్నీస్ అనేది ప్రిపేర్ చేసి పెడుతూ ఉండండి, హెల్త్కి చాలా మంచిదండి. మనం విడిగా ప్రిపేర్ చేసామంటే పాలకూర అస్సలు తినరండి. ఇలా చట్నీస్ రూపంలో ప్రిపేర్ చేసి పెట్టామంటే వాళ్ళకి కంటికి గ్రీన్గా కనిపిస్తుంది కాబట్టి ఇష్టంగా కూడా తింటారండి. చూడండి, ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా వేగిన పాలకూర కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని పుట్నాల పప్పు, పల్లీలు వేపుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలండి. చట్నీ అనేది ఎంత మెత్తగా ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ కూడా అంత బాగుంటుందండి. పలుకు పలుకుగా అస్సలు ఉండకూడదండి. ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసుకోండి. మీరు బౌల్లోకి యాడ్ చేసేసుకొని వాటర్ ఎంత కావాలో చట్నీకి చూసి యాడ్ చేసుకోండి. మీకు గట్టి చట్నీ కావాలంటే వాటర్ యాడ్ చేయకండి. ఇప్పుడు పోపు వేసేసుకుందామండి. ఇప్పుడు అదే ప్యాన్ పెట్టుకుని ప్యాన్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు యాడ్ చేసుకోండి.
ఇప్పుడు ఆవాలతో పాటు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ పాలకూరతో చేసే చట్నీ అయితే చాలా బాగుంటుందండి. అల్లం అయితే ఖచ్చితంగా కంపల్సరీ యాడ్ చేసుకోండి, మంచి రుచి ఉంటుందండి. మధ్య మధ్యలో అల్లం ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. జీలకర్ర ఆవాలు కాస్త చిట్లిన తర్వాత ఒక 2-3 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసేసుకోండి. కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి గరిటతో మిక్స్ చేసుకొని వేడి వేడిగా ఉన్న ఈ ఆయిల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో యాడ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ పాలకూర చట్నీ కట్టె పొంగలిలోకి, ఇడ్లీ దోశలోకి చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇప్పుడు పోపుని వేడిగా ఉన్నప్పుడు చట్నీలో యాడ్ చేసేసుకుంటే టేస్టీ టేస్టీగా పాలకూర చట్నీ రెడీ అయిపోయిందండి. మీరు ఎందులోకి తీసుకున్న టిఫిన్స్లలోకి చాలా బాగుంటుంది. చూస్తేనే కలర్ఫుల్గా ఉంది కదండి. కంటికి ఇంపుగానే కాదండి, నోటికి రుచిగాను ఉంటుంది. మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. విడిగా పాలకూర తినకుండా ఇలా చట్నీస్ ప్రిపేర్ చేసుకుంటే సింపుల్గా తినొచ్చు. మరి నచ్చిందా అండి? నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఓ లైక్ చేయండి.